Hi friends, welcome back to our channel. తమిళనాడులోని ఓ వీధిలోని చిన్నారులకు చాక్లెట్లు బిస్కెట్లు అమ్మేందుకు నిరాకరించినందుకు ఓ దుకాణదారుడు అరెస్ట్ అయ్యాడు. ఓ షాపు యజమాని టెన్ కాశీలో ఓ విద్యార్థుల బృందానికి చిరుతిళ్లను అమ్మేందుకు నిరాకరించాడు. పైగా ఒక వీధిలో ఉంటున్న వారికి వస్తువులు సరుకులు అమ్మవద్దని గ్రామ పెద్దలు ఆంక్షలు విధించారని చెప్పుకొచ్చాడు. అలా నిబంధన ఉందని విద్యార్థులను వారి ఇళ్లలో చెప్పమని కోరాడు. అయితే దీనికి సంబంధించిన వీడియో బయటకొచ్చింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ట్విట్టర్లో ఓ యూజర్ తమిళనాడులోని టెన్కాసి జిల్లాలో ఒక దుకాణదారుడు సమీపంలోని ఓ పాఠశాలలో వెనుకబడిన జాతులకు చెందిన పిల్లలకు చిరుతిళ్లు అమ్మేందుకు నిరాకరిస్తున్నాడు అని రాసి సంబంధిత వీడియోని పోస్ట్ చేశారు. ఆ వీడియోలో దుకాణదారుడు చెప్పిన విషయం స్పష్టంగా వినవచ్చు. మీ వీధి ప్రజలకు ఏమీ విక్రయించకూడదని మేము నిర్ణయం తీసుకున్నాం, ఇకపై మీరు ఊరి షాపులకి రాకూడదు అని స్పష్టంగా చెప్పాడు. దాంతో ఆ చిన్నారులు బిత్తరపోయి అక్కడి నుంచి వెనుదిరిగారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవడంతో జిల్లా యంత్రాంగం రంగంలోకి దిగి ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. ఆ షాపు యజమాని మహేశ్వరన్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే గ్రామ పెద్దల నిర్ణయంతోనే తాను ఇలా చేశానని ఆయన చెప్పాడు. దాంతో ఈ కేసులో ప్రధాన నిందితుడు గ్రామ పెద్ద అని అతన్ని కూడా అరెస్ట్ చేసినట్లు జిల్లా అధికార వర్గాలు తెలిపాయి. ఈ ఘటన జరిగిన తర్వాత ఆ దుకాణాన్ని అధికారులు సీల్ చేశారు. ఇదిలా ఉండగా మరోచోట జరిగిన సంఘటన గురించి చూద్దాం. ఆకలి మనిషి చేత ఎంత పనైనా చేస్తుందంటారు. ఆకలికి తట్టుకోలేని ఒక దొంగతనానికి పూనుకున్నాడు వ్యక్తి. నేరం నాది కాదు ఆకలిది అనే పేరుతో తెలుగులో డెబ్బైల్లో ఒక సినిమానే వచ్చింది. దొంగతనం చేసి ఆ పని తప్పని తెలిసి యజమానిని క్షమించమని కోరాడు ఒక దొంగ. తమిళనాడు మధురైలోని పులసంపట్టి ప్రాంతంలో రాంప్రసాద్ అనే వ్యక్తి సూపర్ మార్కెట్ నడుపుతున్నాడు. ఒకరోజు రాత్రి అతని సూపర్ మార్కెట్లో దొంగతనం జరిగింది. ఈ చోరీలో అరవై ఐదు వేలు విలువ చేసే కంప్యూటర్లు, ఒక టీవీ, ఐదు వేల డబ్బు దుండగుడు ఎత్తుకెళ్లాడు. దొంగతనం చేసిన వ్యక్తి అక్కడ ఒక లేఖ వదిలేసి వెళ్లాడు. చాలా ఆకలి వేస్తోంది, ఈ దొంగతనం వలన మీరు ఒక్కరోజు ఆదాయం కోల్పోతారు, కానీ నాకది మూడు నెలల ఆదాయంతో సమానం, క్షమించండి అంటూ లేఖలో వేడుకున్నాడు. చోరీ జరిగిన ఘటనపై యజమాని పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు సీసీటీవీ ఫుటేజ్, వేలిముద్రల ద్వారా నిందితుడిని పట్టుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.